గ్రామ వార్డు సచివాలయం రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు నెల్లూరులో సోమవారం చలో కలెక్టరేట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆత్మగౌరవ ర్యాలీ నిర్వహించి జిల్లా కలెక్టర్కి వినతి పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో సచివాలయ ఉద్యోగులు, జేఏసీ నాయకులు హాజరై వారి డిమాండ్లను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు.
డోర్ టు డోర్ సర్వే వద్దు, డోర్ టు డోర్ సర్వే వద్దు.
నమస్కారం. నేను గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగిని. మేము ఇలా కొన్ని సమస్యలు రెండు వేల పంతొమ్మిది నుంచి మేము రిక్రూట్ అయ్యాము. డిగ్రీ లెవెల్లో మమ్మల్ని రిక్రూట్ చేసుకున్నారు. మేము ఆరు సంవత్సరాలు ప్రభుత్వానికి సేవలు అందిస్తూ ఉన్నాము. బట్ ప్రజెంట్ మాకే చాలా మేము బాగా ఇబ్బందికి గురవుతున్న సమస్యలు ఏంటంటే మమ్మల్ని డోర్ టు డోర్ సర్వేలకి బాగా ఉపయోగిస్తున్నారు. అవి మా చేతే చేయిస్తున్నారు. ఉన్న వాలంటీర్స్ని తీసేసి డోర్ టు డోర్ సర్వేలకి మేము వారంలోనే ఒక నాలుగైదు రోజులు సిటిజన్స్ ఇళ్ళకి వెళ్ళాల్సి వస్తుంది. కొంతమంది బాగా స్పందిస్తున్నారు, కొంతమంది ఏంటంటే మమ్మల్ని కొంచెం చిన్న చూపుగా చూస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని పరిగణించట్లేదు. అది మాకు మెయిన్ సమస్యగా మారింది. తర్వాత ఇంకా మాకు రావాల్సిన అరియర్స్ నైన్ మంత్స్ అరియర్స్ మాకు అలాగే ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి. నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వట్లేదు. తర్వాత ఇలా మేము ఫీల్డ్కి వెళ్ళినప్పుడు సచివాలయంలో ఎవరు లేరని వీడియోస్ తీసి గ్రూప్లో వైరల్ చేయడము, తర్వాత ఈ సచివాలయ వ్యవస్థని కొంచెం నిర్వీర్యంగా మార్చేస్తున్నారు. అందువల్ల మేము చాలా తీవ్ర మానసిక క్షోభకు గురవుతున్నాము. సో ఈ సమస్యలన్నీ మేము మా అధికారుల ద్వారా మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలియచేయాలని మేము ఒక ఉద్యమంగా శాంతియుత ర్యాలీ మాత్రమే మేము చేశాము. సార్ కూడా మా సమస్యలను విన్నారు, సానుకూలంగా స్పందించారు. సార్ అధికార పరిధిలో చేయవలసినవి మాకు చేస్తామని మాకు హామీ ఇచ్చారు.
నమస్కారం, నా పేరు మురళీకృష్ణ, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో సచివాలయ ఉద్యోగ పనిచేస్తూ ఉన్నాం. ఇప్పటికీ ఈ యొక్క సచివాలయ వ్యవస్థ ఏర్పడి ఆరు సంవత్సరాలైంది. అయినప్పటికీ మాకు రావాల్సినటువంటి ఏదైతే ఈ నోషనల్ ఇంక్రిమెంట్స్ ఉన్నాయో రెండు సంవత్సరాలకు సంబంధించినటువంటి నోషనల్ ఇంక్రిమెంట్స్ ఆగి ఉన్నాయి, అలాగే అరియర్స్ ఆగి ఉన్నాయి, అలాగే డోర్ టు డోర్ సర్వేలు అనేటువంటివి నిరంతరం మమ్మల్ని కనీసం మా ఫోన్ యాప్లో ఎన్ని సర్వేలు వస్తున్నాయో మాకే తెలియనటువంటి పరిస్థితి. సచివాలయంలో ప్రజలకు సేవ చేయాల్సినటువంటి పొజిషన్లో ఉన్న మాకు సర్వేలకి ఎక్కువగా మేము డెడికేట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి గారికి సదరు విషయం చేరితే కనుక వారు తక్షణమే చర్య తీసుకుంటారు, అది మాకు తెలుసు. ఎందుకంటే ఆయన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఆయన దార్శనికత కలిగి ఎంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి ఆలోచనతో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు మా పక్షాన ఉన్నారు. వారికి ఈ యొక్క మీడియా ముఖంగా మేము వినవించుకుంటున్నది ఒకటే, డోర్ టు డోర్ సర్వే వద్దు, అలాగే ఏదైతే మా యొక్క నోషనల్ ఇంక్రిమెంట్స్ ఉన్నాయో వాటిని ఇవ్వండి. గౌరవ కలెక్టర్ గారిని కూడా కలిసాం, వారు కూడా మా సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు, వారికి కూడా ధన్యవాదాలు.
నమస్తే సార్, నా పేరు నా పేరు ఫాయిజ్ అహ్మద్ అండి. నెల్లూరు కార్పొరేషన్ ఎడ్యుకేషన్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. మనకు ప్రధానమైన సమస్యలు కొన్ని ఉన్నాయండి. సచివాలయం సంబంధించిన సెక్రటరీస్కి. దాంట్లో మెయిన్ సమస్య ఏంటంటే డోర్ టు డోర్ సర్వే. ఇంతకుముందు వాలంటీర్స్ ఉండేవాళ్ళు, ప్రతి సచివాలయానికి ఒక పది మంది పదిహేను మంది ఉండేవాళ్ళు. ఏ ఏ సర్వే ఉన్నా వాళ్ళు చేసుకుని వచ్చేవాళ్ళు, మన ఆఫీస్లో ఉండి పనిచేసేవాళ్ళం. ప్రతి ఇంటికి పోయి సర్వే చేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. మన ఆఫీస్లో ఉండలేకపోతున్నాం, ఇక్కడ పబ్లిక్ సరిగా సర్వీస్ ఇవ్వలేకపోతున్నాం. ఏదైతే డోర్ టు డోర్ సర్వీసెస్ అంటున్నారు, మనకు ఎవరైతే పబ్లిక్ ఆఫీస్కి వస్తున్నారో మనం ఆ టైంలో ఉండలేకపోతున్నాం. దానికి కారణం ఏంటంటే మనం డోర్ టు డోర్ సర్వేలో బిజీ అయిపోతున్నాం. అలాగే డిఏ అరియర్స్ ఒక మూడు పైన ఉన్నాయి, దాని గురించి ఏం పట్టించుకోలేదు. మిగతా ప్రభు ప్రభుత్వ ఉద్యోగులు ఎలాగైతే ఆఫీస్ నుంచి వర్క్ చేస్తున్నారో అలాగే మాకు అప్పచెప్పండి వరకు. దయచేసి పెద్దలు ఎవరైతే ఉన్నారో అధికారులు ఈ మా సమస్యల్ని సీఎం దగ్గర, డిప్యూటీ సీఎం దగ్గర, అలా లోకేష్ లోకేష్ సార్ దగ్గర డిస్కస్ చేసి మన ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారని మనం చిన్న మనమండి మా సైడ్ నుంచి.
నమస్తే, నా పేరు షాహినా అండి. ఈరోజు మేము శాంతియుత ర్యాలీ నిర్వహిస్తూ కలెక్టరేట్ చేరుకున్నాము. ఇది దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి పదిహేను రోజుల ముందే మనము ఈ సమ్మె గురించి నోటీస్ ఇవ్వడం జారీ చేశాము. అలాగే మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన ఇంకా రాలేదు. ఇప్పుడు మేము మా కార్యాచరణ మొదలుపెట్టాము. అందులో భాగంగానే ఈరోజు శాంతియుత ర్యాలీ చేసుకుంటూ కలెక్టరేట్ చేరుకుని కలెక్టర్ గారికి కూడా మా సమస్యలు విన్నవించుకోవడం జరిగింది. సార్ కూడా చాలా సానుకూలంగా స్పందించారు. ఇక్కడ మేము ఒకటే చెప్తున్నాము, గతంలో వాలంటీర్స్ వ్యవస్థ డోర్ టు డోర్ సర్వే చేసేవారు. ఈరోజు మేము ప్రజల సమస్యలు సచివాలయంలో చేసేవాళ్ళము. కానీ ఈరోజు ఏమైందంటే సర్వేలకి పరిమితం అవ్వడం వల్ల మేము సచివాలయంలో కూడా ప్రజలకి అందుబాటులో ఉండే పరిస్థితి లేదు. ఎప్పుడు చూసినా సర్వేలు, కొత్త సర్వే ఒకటి పూర్తి అవ్వకుండా ఇంకొక సర్వే రావడం, ఆ సర్వే కూడా పూర్తి అవ్వకుండా ఇంకొక సర్వే రావడము, మొత్తానగా సచివాలయాలు సర్వేలమయం అయిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని కొంచెం పరిశీలించి మాకు రావాల్సిన బకాయిలు చెల్లిస్తూ మాకున్న సమస్యల్ని పరిష్కరిస్తూ స్పందించాల్సింది కోరుకుంటున్నాము. కాబట్టి ప్రభుత్వము దీన్ని కొంచెం మానవతా దృక్పథంలో ఆలోచించి స్పందిస్తూ మా సమస్యల్ని త్వరలో పరిష్కరిస్తుందని ఆశిస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుప్రియ. నేను వార్డు ఎడ్యుకేషన్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. సచివాలయంలో గత ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్న ఎటువంటి ఇంక్రిమెంట్లు లేవు. తర్వాత వచ్చేసి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగానే గుర్తించటం లేదు. డోర్ టు డోర్ సర్వే చేయడం అనేది చాలా ఇబ్బందిగా ఉంది. ఇంతకుముందు వాలంటీర్లు చేసేవాళ్ళు, మేము వాళ్ళని మానిటర్ చేసుకుంటూ ప్రతి పనిని పద్ధతిగా చేసుకునే వాళ్ళము. ఇప్పుడు ఏమిటంటే మమ్మల్నే పంపిస్తున్నారు. అటు సచివాలయంలో వర్క్లు ఆగిపోతున్నాయి, అక్కడ సర్వేకి ప్రజలు సహకరించక ఇబ్బంది పడుతున్నాము. అవన్నీ గమనించగలరని ఆశిస్తున్నాము. అదేవిధంగా మిగతా ప్రభుత్వ ఉద్యోగులకు ఏవైతే ఫెసిలిటీస్ ఇస్తున్నారో లైక్ ఐఆర్లు, డిఏలు, పెండింగ్ ఇంక్రిమెంట్లు ఇవన్నీ మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము. Thank you అండి.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five tons plate A C, Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.